Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ నేను పావు కిలో వరకు పందిరి చిక్కుళ్ళు, అదే వీటిని పెద్ద చిక్కుళ్ళు అని కూడా అంటారండి. వీటిని ఈ విధంగా కట్ చేసుకొని క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు, అంటే అవి మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని వీటిని ఉడికించుకుంటున్నాను. ఇవి ఈ విధంగా ఉడికిన తర్వాత డ్రైన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన కారాన్ని రెడీ చేసుకుందాము. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని తర్వాత దీనిలో నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే కొంచెం కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని, మనం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ కారం ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకున్నాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలన్నింటినీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, పచ్చెనపప్పును కూడా వేసుకొని ఇప్పుడు ఒక రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసేసుకుందాము. అలాగే కరివేపాకును కూడా వేసుకున్నాము. పోపును ఈ విధంగా వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ త్వరగా వేగడం కోసం కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. మనం చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకొని ఉన్నాం కాబట్టి ఇక్కడ కొంచెమే వేసుకుంటున్నాను. చూడండి, ఇవి ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపును కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకుందాము. ఆనియన్ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడు ముక్కలను కూడా వేసేసుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న కారాన్ని కూడా వేసేసుకొని మరో నిమిషం పాటు వీటిని ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా మనం ఈ చిక్కుడుకాయ ఫ్రైని చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో మనం గోరు చిక్కుళ్ళతో కూడా ఫ్రైని చేసేసుకోవచ్చు అండి. సేమ్ ప్రాసెస్లో దాంతో కూడా చేసుకోవచ్చు. ఇక మనం ఏదైనా రసం కానీ పప్పుచారు కానీ ఇలా రెడీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ చిక్కుడుకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. అలాగే డైరెక్ట్గా కూడా మనం దీన్ని తినేసేయచ్చండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.